శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ హెచ్ రామనాథం గారి రచన విదూషకుడు బుహ్లూల్ అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఖలీఫా హారూన్ ఆల్ రషీద్ కొలువులో ఒకప్పుడు బుహ్లూల్ అనే విదూషకుడు ఉండేవాడు. అతను కేవలం విదూషకుడే కాక జ్ఞాని కూడాను. ఒకనాడు ఖలీఫా తన విదూషకుడితో, బుహ్లూల్, మన బగ్దాదు నగరంలో ఎంతమంది మూఢులున్నారో నీకు తెలుసునా అని అడిగాడు. తెలుసునన్నాడు విదూషకుడు. అలా అయితే వారందరి పేర్లు పట్టి తయారు చెయ్యి, అందులో ఒక్క పొరపాటు కూడా చెయ్యకూడదు, తెలిసిందా అన్నాడు ఖలీఫా. విదూషకుడు విరగబడి నవ్వి, అంతకంటే బాగ్దాదు నగరంలో ఉండే జ్ఞానుల జాబితా తయారు చెయ్యటం చాలా సులువు, ఆ జాబితా తయారు చేస్తాను, అందులో లేని వారంతా మూఢులే అనుకోండి అన్నాడు. బుహ్లూల్ ఒకనాడు ఖలీఫా లేని సమయం చూసి ఆయన సింహాసనంపై కూర్చున్నాడు. ఈ సాహసం చేసినందుకు దర్బారు ఉద్యోగులు అతన్ని కర్రలతో కొట్టించారు. ఖలీఫా వచ్చేసరికి విదూషకుడు ఏడుస్తూ కనిపించాడు. ఖలీఫా జరిగిన సంగతి అంతా విని తన విదూషకుణ్ణి ఓదార్చబోయాడు. ఏలినవారు పొరపడుతున్నారు, నేను నాకు తగిలిన దెబ్బలను గురించి ఏడవటం లేదు. కాసేపు సింహాసనం మీద కూర్చున్నందుకే నాకిన్ని దెబ్బలు తగిలితే ఏళ్ల తరబడి కూర్చునే తమకు ఆ లోకంలో ఎన్ని దెబ్బలు తగులుతాయో కదా అని విచారిస్తున్నాను అన్నాడు విదూషకుడు. బుహ్లూలుకు పెళ్ళి అంటే పడేది కాదు. ఈ సంగతి తెలిసి ఖలీఫాకు కోపం వచ్చింది. ఆయన ఒకనాడు తన బానిసలలో ఒకతను అందమైన దాన్ని ఏరి తన విదూషకుడికిచ్చి బలాత్కారంగా పెళ్లి చేశాడు. ఆ రాత్రి పెళ్లి కూతురు వచ్చి తన పక్కన కూర్చోగానే విదూషకుడు చివాల్న లేచి ఓయమ్మో ఓయ్ బాబో అని కేకలు వేస్తూ రాజమందిరం అంతటా పరిగెత్తాడు. ఖలీఫా అతన్ని పిలిపించి, దుర్మార్గుడా, నీకు చక్కని పిల్లనిచ్చి పెళ్లి చేస్తే దాన్ని వదిలేసి చావుకేకలు పెడుతూ పారిపోతావా అని అడిగాడు. దానికి విదూషకుడు, ఏలినవారు క్షమించాలి, నా భార్య అందమైనదే, సందేహం లేదు. కానీ ఆమె నా దగ్గరికి వచ్చి కూర్చోగానే ఆమె గుండెలో నుంచి గొంతుకలు వినిపించాయి, నాకు మంచి బట్టలు కావాలి, నాకు మంచి నగలు కావాలి అని. ఆ గొంతుకలు అరవటం విని నేను బెదిరి పారిపోయాను అన్నాడు. అయితే బుహ్లూల్ ఈ మాటలన్నది ఖలీఫా నుంచి డబ్బు రాబట్టడానికి కాదు. ఎందుకంటే ఒకసారి ఖలీఫా తన విదూషకుడికి వెయ్యి బంగారు దీనారాలు బహుమతి ఇచ్చాడు. కానీ విదూషకుడు దానిని నిరాకరించాడు. మరికొంతకాలానికి ఖలీఫా మరోసారి వెయ్యి దీనారాలు ఇవ్వబోతే విదూషకుడు అప్పుడు కూడా అవి తీసుకోవటానికి నిరాకరించాడు. నేను సంతోషించి బహుమతి ఇస్తే తీసుకోక నిరాకరిస్తావు, ఏమిటి కారణం అని ఖలీఫా అడిగాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా విదూషకుడు తన అరికాలు ఎత్తి ఖలీఫా మొహం ముందు పెట్టాడు. ఈ దుండగం కళ్ళారా చూసిన ఖలీఫా సేవకులు విదూషకుడిపై పడి చావకొట్టపోయారు. కానీ ఖలీఫా వారిని వారించి, ఎందుకు అలా అమర్యాదగా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు.
ఏలినవారు గమనించాలి. నేను తమకేసి చేతులు చాచి తమరి బహుమానాలు స్వీకరించినట్లయితే నాకిప్పుడు తమకేసి కాళ్ళు చాచే హక్కుండేది కాదు అన్నాడు విదూషకుడు. ఒకసారి ఖలీఫా యుద్ధం చేసి తిరిగి వస్తున్నాడు. ఖలీఫా వెంట బుహ్లూలు కూడా ఉన్నాడు. ఒక మజిలీలో అర్ధరాత్రి వేళ ఖలీఫాకు అపరిమితంగా దాహమయ్యింది. ఆయన నీరు నీరు అని అరవటం విని విదూషకుడు లేచి వెళ్ళి నీరు తెచ్చాడు. ఈ నీరు తాగే ముందు ఏలినవారు ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఈ నీరు లభ్యం కాని పక్షంలో దీనికోసం ఏలినవారు ఎంత ఇచ్చి ఉండేవారు అన్నాడు విదూషకుడు. అర్ధరాజ్యం ఇచ్చేవాణ్ణి అంటూ ఖలీఫా నీరు తాగాడు. ఈ తాగిన నీరు అల్పాచమానం రూపంలో బయటికి రాక లోపలే బిగదీసుకుపోతే దాన్ని బయటికి రప్పించటానికి ఎంత ఇస్తారు అని విదూషకుడు అడిగాడు. అవసరమైతే అర్ధరాజ్యం ఇస్తాను అన్నాడు ఖలీఫా. ఇన్ని నీళ్లకు ఇంత అల్పాచమానానికి సమానమైన విలువగల రాజ్యం కోసం యుద్ధాలు దేనికి ప్రభు అన్నాడు బుహ్లూల్. ఖలీఫా సిగ్గుతో తలవంచుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.